Hi, welcome to Life Line. ఈ రోజు TV nine స్టూడియోలో ఉన్నారు doctor Vardhan from Vardhan Ayurveda hospital. ఈ రోజు లైఫ్ లైన్లో మనం డిస్కస్ చేయబోతున్నాం back pain, neck pain, sciatica, spondylitis సంబంధించి తెలుసుకోబోతున్నాం. అండ్ ఆపరేషన్ లేకుండా ట్రీట్మెంట్ తగ్గించుకోవాలని మీరు చూస్తున్నారా? అయితే ఖచ్చితంగా మీకు ఒకటే దారి, అదే వర్ధన్ ఆయుర్వేద హాస్పిటల్. డాక్టర్ గారితో మాట్లాడి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. Hi sir, welcome to our studio.
Hello అండి.
సార్, లక్షల్లో ఆపరేషన్లు లేకుండా చాలా మందికి నయం చేసి వాళ్ళు పునర్జన్మాని ఫీల్ అయ్యేలా చేశారు. అది మీకే సాధ్యం నిజంగా ఈ విషయంలో. అండ్ బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్తో సఫర్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా మేము ఆపరేషన్ చేయించుకోవాల్సిందేనా అనుకుంటారు. లాస్ట్ మూమెంట్లో ఇంత కట్టబట్టుకొని ఆ బండిలు పట్టుకొని మీ హాస్పిటల్కి వస్తారు. అసలు వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడు మీట్ అవ్వాలంటారు?
నిజం చెప్పాలంటే మ్, మమ్మల్ని మీట్ కావాల్సిన అవసరమే ఉండదండి, కరెక్ట్గా జీవన విధానం పాటిస్తే. కాకపోతే ఇప్పుడున్న లైఫ్ స్టైలు, ఇప్పుడున్నటువంటి మన కూర్చునే విధానాలు, నిలబడే విధానాలు, పోస్చర్లు, లేదా చేసేటువంటి వృత్తి విద్యా వ్యాపారాలు, వీటన్నిటి వల్ల అందరికీ స్ట్రెస్ ఇవన్నీ పెరిగిపోవడం వల్ల ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువైపోతున్నాయి. That two spinal problems అనేవి ఇంకా చాలా ఎక్కువైపోతున్నాయి. నార్మల్గా సుఖవంతమైనటువంటి జీవితాన్ని అందరూ కోల్పోతున్నారు. నా దగ్గరికి ఇనిషియల్గా వస్తే డైట్ మార్చుకోమని, లైఫ్ స్టైల్ మార్చుకోమని చెప్తే నార్మల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్ the same time లక్షణాలుగా వచ్చినటువంటి మ్, వెన్నునొప్పి వ్యాధి దాకా మారకుండా మనం చే మనం తీసి ఇచ్చినటువంటి ట్రీట్మెంట్ వల్ల అది సాధ్యపడుతుంది. వ్యాధి దాకా వచ్చింది, సర్జరీ దాకా వెళ్లకుండా కూడా చికిత్సలు ఉన్నాయి. సర్జరీ చేయించుకొని కాంప్లికేషన్స్ తెచ్చుకున్న వాళ్ళు కూడా మళ్ళీ normalcy and normal life lead చేసిన వాళ్ళు కూడా మన ట్రీట్మెంట్స్తో సాధ్యపడింది. ఇదంతా కూడా మేము చేసేటువంటి సూపర్ స్పెషాలిటీ ట్రీట్మెంట్ మేరు చికిత్స, మర్మ చికిత్స వల్ల సాధ్యపడింది. And at the same time తొమ్మిది లక్షల మందికి వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఇచ్చాము. మూడున్నర లక్షలకు పైగా సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాం. The earlier the better అని చెప్తానండి. ఎంత తొందరగా వస్తే అంత తొందరగా ఈజీగా ట్రీట్మెంట్ చేయించుకోగలుగుతాం. కాంప్లికేషన్స్ లేకుండా, మళ్ళీ మ్, ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఈజీగా దాన్ని నార్మలైజ్ చేసుకునేటువంటి మనకు అవకాశం ఎర్లీగా వచ్చిన వాళ్ళకి చాలా ఈజీగా సాధ్యపడుతుందండి.
డాక్టర్ గారు, జనరల్గా ఎలాంటి లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్న వాళ్ళలో ఈ బ్యాక్ పెయిన్కి సంబంధించి ప్రాబ్లమ్స్ ఎక్కువగా వింటున్నారు? అండ్ ఎలాంటి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకోవడం వల్ల దీన్ని కొంతలో కొంతైనా క్యూర్ చేయొచ్చు అంటారు?
ఒకటండి, అంటే మనం మన వాళ్ళందరూ ఇప్పుడు మన దగ్గరకు వచ్చే వాళ్ళందరూ ఐదర్ హౌస్ వైఫ్స్ ఎక్కువగా ఉంటారు, లేదా సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువగా పాటించే వాళ్ళు ఉంటారు, లేదా సిట్టింగ్ జాబ్ ఎక్కువ చేసే వాళ్ళు ఉంటారు, లేదా ట్రాఫిక్ పోలీసు లాంటి వాళ్ళు ఎక్కువగా నిలబడే ఉద్యోగాలు వ్యాపారాలు చేసేవాళ్ళు ఉంటారు, లేదా ఎక్కువగా ట్రావెలింగ్ చేసేవాళ్ళు ఉంటారు, అధికంగా బరువులు మోసేవాళ్ళు. ఈ మధ్య కాలంలో యూఏఈ నుంచి, కువైట్ నుంచి మనకి మ్, ఏమంటారు దుబాయ్ నుంచి ఎక్కువ మంది పేషెంట్స్ వస్తున్నారు. వాళ్ళు ఏంటంటే డైలీ లేబర్ ఇక్కడి నుంచి వెళ్ళిపోయాక వాళ్ళు బరువులు ఎత్తి పక్కకు పెట్టడము. ఒక పేషెంట్ అయితే లిటరల్గా నువ్వు చేసే పని ఏంటయ్యా అని అంటే బరువు ఇటు నుంచి తీసి ఇటు పెట్టాలంట, అంతే ఆయన చేసేది. అది రోజంతా అదే పని కంటిన్యూస్గా చేస్తూ ఉంటాడు. So spinal twisting, spinal torsion ఇవన్నీ పెరిగిపోయినప్పుడు స్పైనల్ టెన్షన్ ఆటోమేటికల్లీ పెరిగిపోతుంది. మనం చేసే వృత్తి విద్యా వ్యాపారాల వల్ల ఈ స్పైనల్ టెన్షన్ పెరిగినప్పుడు డిస్క్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఆ డిస్క్లో ఎఫెక్ట్ పడ్డప్పుడు అది డిస్క్ బల్జ్ గాను, డిస్క్ ప్రొట్రూజన్ గాను, డిస్క్ ఎక్స్ట్రూజన్ గాను, సీక్వెస్ట్రల్ డిస్క్ గాను బయటకు వచ్చి అక్కడున్న నరాల మీద ఎఫెక్ట్ పడుతుంది. మెడలో ఎఫెక్ట్ పడితే చెయ్యి అంతా పాకేటువంటి సర్వైకల్ న్యూరోపతికి దారితీస్తుంది. నడుములో నొక్కుకున్నట్లయితే కాలంతా పాకే సయాటికాకి కూడా దారితీస్తుంది. కాంప్లికేషన్స్ బోలెడన్నీ ఉంటాయి, పక్షవాతం దాకా కూడా వెళ్ళేటువంటి ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి the earlier the better, the sooner the better అని నేను ఆల్వేస్ చెప్తూ ఉంటాను.
డాక్టర్ గారు, స్పాండిలైటిస్తో సఫర్ అయ్యే వాళ్ళకి మీ దగ్గర ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి సార్?
ఒకటండి, స్పాండిలైటిస్ అని అన్నప్పుడు వెన్నుముకలో ఒక పైనున్న డిస్క్ కిందున్న డిస్క్ మధ్యలో ఐటిస్ అంటే ఇన్ఫ్లమేషన్ ఏర్పడుతూ ఉంటుంది. అది ఏర్పడినప్పుడు ఏంటంటే మధ్యలో ఒక ఎక్స్ట్రా కాల్షియం గ్రోత్స్ కూడా వస్తాయి. ఈ ఎక్స్ట్రా కాల్షియం గ్రోత్స్ని బోనీ స్పర్స్ అంటారు, ఆస్టియోఫైట్స్ అంటారు, ఆస్టియోఫైట్ కాంప్లెక్స్ అంటారు. ఇంకా మొత్తం ఫ్యూజ్ అయిపోతే డిఐఎస్హెచ్ అని ఒక వ్యాధికి కూడా దారితీస్తుంది. దాంతో ఏంటంటే వెదురు బొంగులాగా ఏర్పడుతుంది. అంటే కణుపులు అన్నీ కలిసిపోయినట్టుగా ఏర్పడి వెనుకకు తిరగాలన్నా, పక్కకు జరగాలన్నా, ముందుకు వంగాలన్నా మొత్తం స్పైన్ని వంచాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అలాంటి పరిస్థితులలో పిల్లల్ని ఎత్తుకునే పరిస్థితి ఉండదు, రాసే పరిస్థితి ఉండదు, ఊపిరి తీసుకోవడం కూడా కష్టమైపోతుంది. ఇవన్నీ కష్టమైపోయినప్పుడు ఆటోమేటికల్లీ ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంది.
సార్ కాలర్ లైన్లో ఉన్నారు ఫ్రమ్ హైదరాబాద్ వీరబాబు గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి. డాక్టర్ వర్ధన్ గారు ఉన్నారు TV nine స్టూడియోలో.
సార్ నమస్కారం అండి.
నమస్తే సార్, చెప్పండి
సార్ మీరే చెప్పాలండి.
సార్. డాక్టర్ గారు ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా.
అవునండి.
ఎస్, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
అదే ఇప్పుడు నడుము నొప్పి నుంచి లెఫ్ట్ లెగ్లోకి తిమ్మిరిలాగా వచ్చి అంతా స్పర్శ లేకుండా పోతుంది.
ఎప్పటి నుంచి అండి?
నడుములో నుంచి లెఫ్ట్ లెగ్ లెఫ్ట్ లెగ్ ఒక సిక్స్ మంత్స్ నుంచి.
అదే ఎప్పటి నుంచి అంటున్నాను. ఓకే, ఎంత మీ ఏజ్?
ఫిఫ్టీ.
ఎక్స్రేలు ఎంఆర్ఐలు ఏమన్నా చేయించుకున్నారా?
చేయించుకున్నారండి.
ఏమన్నారండి డాక్టర్ గారు?
సర్జరీ అంటున్నారు.
అంటే ఏ స్టేజ్లో ఉంది అని చెప్పారు? అంటే డిస్క్ బల్జు, డిస్క్ ప్రోట్రూజన్ అట్లా ఏమన్నా మీకు చెప్పారా?
ఫోర్ ఫైవ్ ఫోర్ ఫైవ్ కొంచెం జరిగినాయి అన్నారు.
ఓకే, జరిగాయన్నారా?
కొంచెం జరిగినాయి అన్నారు.
మీరు ఏమైనా కింద పడ్డారా? దెబ్బ తగిలిందా ఎట్లా?
లేదండి,
ఓకే, ఏం పని చేస్తూ ఉంటారు?
బిజినెస్ అండి, ఆక్వాకల్చర్.
ఓకే, బాగా తిరుగుతారండి?
వర్క్ ఎక్కువ ఉంటుంది.
ఓకే, అది ఇక్కడ రెండు పాయింట్లు అండి. అంటే మీకు అర్థం కావడానికి వాళ్ళు పక్కకు జరిగిందని చెప్పారా లేకుంటే డిస్క్ బయటికి జరిగిందా అనేది రెండు రెండు డిఫరెంట్ విషయాలు ఉంటాయి. అంటే స్పైన్లో నలభై ఎనిమిది రకాల కండిషన్స్ ఉంటాయి. మీకు రెండు కండిషన్స్ గురించి చెప్తాను. ఒకటి disc bulge, disc protrusion, disc extrusion, sequestral disc అని నాలుగు స్టేజీలుగా డిస్క్ బయటికి రావడాన్ని నాలుగు స్టేజీలుగా డిస్క్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. రెండోది లిటరల్గా వెన్నుముక పక్కకు జరగడం, అంటే స్పాండైలోలిస్థసిస్ అంటారు. వెన్నుముక ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కన్నా తక్కువ వచ్చిందనుకోండి ఫస్ట్ స్టేజ్ అని, ట్వంటీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ పక్కకు వచ్చిందనుకోండి అది సెకండ్ స్టేజ్ అని, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కన్నా తక్కువ వస్తే థర్డ్ స్టేజ్ అని, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కన్నా ఎక్కువ వస్తే ఫోర్త్ స్టేజ్ అని కూడా చెప్తూ ఉంటారు. ఈ రెండు కండిషన్స్లో కూడా first stage, second stage, third stage, early fourth స్టేజ్లో కూడా ఆయుర్వేద చికిత్సా విధానాలైనటువంటి మేరు చికిత్స, మర్మ చికిత్స అనే చికిత్సా పద్ధతులతో ఇప్పటికీ తొమ్మిది లక్షల మందికి వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఇచ్చాము. మూడున్నర లక్షల మందికి స్పైనల్ సర్జరీస్ అవాయిడ్ చేయగలిగాం. మీరు ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, zero four zero four nine seventeen eighteen nineteen అనే నెంబరు. హైదరాబాద్లో మాకు మూడు బ్రాంచెస్ ఉన్నాయి, నారాయణగూడ, తార్నాక, బంజారా హిల్స్లో ఉన్నాయి. ఆన్లైన్లో కూడా కన్సల్టేషన్ తీసుకుంటాము. కానీ ఒకసారి డైరెక్ట్గా వచ్చి కనబడితే మిమ్మల్ని చూసి మీ వ్యాధి తీవ్రతను బట్టి మనం కరెక్ట్ అయినటువంటి ఒపీనియన్ ఇవ్వడానికి వీలవుతుందండి.
మరో కాలర్ లైన్లో ఉన్నారండి ఫ్రమ్ హైదరాబాద్. ఇంద్ర గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి డాక్టర్ గారికి.
నమస్తే అండి.
అమ్మా నమస్కారం తల్లి, చెప్పండి.
నమస్తే అండి. ఇగో నాది నడుము నొప్పి బాగా వస్తుందండి. నడుము నొప్పి అంటే డిస్క్ బయటికి వచ్చిందని ఫిజియోథెరపీ చేపిస్తున్నా.
ఓకే, సర్జరీ చేయించుకున్నారు,
ఫిజియోథెరపీ చేపిస్తున్నా.
Physiotherapy. Okay,
disc బయటికి వచ్చింది అని అంటున్నారు.
మరి ఫిజియోథెరపీ చేయించినాక మీకేం తగ్గలేదమ్మా?
దానివల్ల కొంచెం తగ్గింది, కొంచెం తగ్గుతుంది. ఈ కాలు మొత్తం తిమ్మిరి వచ్చేస్తుంది.
ఓకే అమ్మా, ఇక్కడ ఒక చిన్న పాయింట్ చెప్తాను. ఫిజియోథెరపీకి మిగతా చికిత్సలకి తేడా ఏంటో చెప్తాను. ఇప్పుడు ఒకవేళ ఓన్లీ కండరాల వ్యవస్థలో మీకు తేడా ఉంది, కండరాల వ్యవస్థ అంటే మస్కుల్ మజిల్స్, లిగమెంట్స్, టెండన్స్, అంటే మస్కులార్ సిస్టమ్ అనేది ఏదైతే అంటామో, లిగమెంటస్ సిస్టమ్ అనేది ఏదైతే అంటామో దాంట్లో తేడా ఉంటే మీకు ఫిజియోథెరపీ బాగా పనిచేస్తుందమ్మా. కానీ మీకు ఉండేది వెనకాల స్పైన్ ఎప్పుడైతే మనం తీసుకుంటామో, మన వీపులో ఏవైతే తీసుకుంటామో స్కిన్ ఉంటుంది, దాని తర్వాత కండరాల వ్యవస్థ ఉంటుంది, దాని తర్వాత బోనీ వ్యవస్థ when vertebrae అని ఉంటాయి, దాని తర్వాత వెన్ డిస్కులు ఉంటాయి, దాని తర్వాత స్పై స్పైనల్ నర్వ్స్ ఉంటాయి, స్పైనల్ కార్డ్ ఉంటుంది. ఇది లోపలికి వెళ్తున్న కొద్దీ muscular system, skeletal system, nervous system మీకు న్యూరలాజికల్ సిస్టమ్ ఇవన్నీ ఉంటాయి. ఓన్లీ కండరాల వ్యవస్థ మీద కావాలి అని అంటే ఫిజియోథెరపీ చేయించుకుంటే తగ్గిపోతుందమ్మా. డీప్ రూటెడ్ కావాలి అని అంటే మేరు చికిత్స, మర్మ చికిత్స కంపల్సరీగా చేయించుకోవాల్సి వస్తుంది. దానికోసం ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. Zero four zero four nine seventeen eighteen nineteen అనే నెంబరు అపాయింట్మెంట్ తీసుకొని రావడానికి ప్రయత్నం చేయండి. మిమ్మల్ని చూసి మీ వ్యాధి తీవ్రతను బట్టి ఏం చేయగలము, ఎంతవరకు చేయగలుగుతాము ఫస్ట్ కన్సల్టేషన్లోనే చెప్పేస్తాము.
సార్, అసలు L four L five problems ఏంటి? అసలు ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ అంటే ఏంటి? అసలు ఎందుకు వస్తాయంటారు అసలు?
ఒకటండి, మనము నాలుగు కాళ్ల జంతువు నుంచి రెండు కాళ్ల మనిషికి ఆవిర్భావం ఏదైతే చెందామో, ఎవల్యూషన్ ఏదైతే వచ్చామో, అప్పుడు మన స్పైన్ ఎరెక్ట్ అయిపోయింది, అంటే స్ట్రైట్ అయిపోయింది. ఇట్లా ఉండాల్సింది హారిజాంటల్గా ఉండాల్సింది ఎరెక్ట్ అయిపోయింది. ఈ ఎరెక్ట్ అయిపోయినప్పుడు మన హెడ్ వెయిట్ని బేర్ చేయడానికి మెడ దగ్గర, మొత్తం మిగతా బాడీ వెయిట్ని అంతా బేర్ చేయడానికి నడుము దగ్గర రెండు వీక్ పాయింట్స్ ఏర్పడ్డాయి. ఆ వీక్ పాయింట్స్నే మెడ దగ్గర ఉన్నదాన్ని సి ఫైవ్ సి సిక్స్ అంటారు, నడుము దగ్గర ఉన్నదాన్ని ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ అంటారు. అంటే పుట్టిన ప్రతి వాడికి రెండు వీక్ పాయింట్స్ ఉంటాయి స్పైన్లో, ఒకటి మెడలో, ఒకటి నడుములో. అంటే పుట్టిన ప్రతి వాడికి మెడ నొప్పి వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ, నడుము నొప్పి వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ. దానికి తోడు మనం కింద పడడం, దెబ్బ తగలడం, సైకిల్ ఎక్కడం, గోడ దూకడం, చెట్టు మీద నుంచి పడడం, లేదా ఈ కాలంలోనైతే మోటార్ సైకిల్ రైడింగ్ ఎక్కువ చేయడము, ఎక్కువ ప్రయాణాలు చేయడము, లేదా ఈ అన్వాంటెడ్ సిట్టింగ్ అంటే కంటిన్యూస్ సిట్టింగ్ చేయడము, ఇవన్నీ చేయడం వల్ల అదే వీక్ పాయింట్లో మాటి మాటికి ప్రెషర్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్లో ప్రెషర్ పడ్డప్పుడు అక్కడి నుంచి వచ్చే మేజర్ నర్వ్ సయాటిక్ నర్వ్ అంటారు. ఇది తొంటి, తొడల వెనకాల, మోకాల వెనకాల, పిక్కల వెనకాల, పాదం పర్యంతం వెళ్ళేటువంటి longest nerve in the body. మన బొటనవేలు మందం ఉంటుంది. ఆ నర్వ్ కనుక నొక్కుకుంటే పైన మొత్తం మీకు తిమ్మిర్లు, పోట్లు, మంటలతో పాటుగా గజ్జల ప్రాంతంలో నుంచి లోపలికి వెళ్ళి అంగానికి అంగస్తంభన సమస్యలు, శీఘ్రస్ఖలన సమస్యలు మేల్స్లో కలిగితే, ఫీమేల్స్లో hormonal disturbances, at the same time painful sexual coitus అంటే సంసారంలో చేసేటప్పుడు చాలా ఇబ్బందిని కూడా ఎదుర్కొనేటువంటి ఛాన్సెస్, ఇవన్నీ లక్షణాలన్నీ కూడా కలిగేటువంటి అవకాశం ఉందండి.
డాక్టర్ గారు, జనరల్గా క్రానిక్ బ్యాక్ పెయిన్తో చాలా బాధపడుతుంటారు. అసలు ఏదైనా వస్తువు కింద పడ్డా తీసుకోలేని సిచ్యువేషన్లో ఉంటారు. అలాంటి వాళ్ళకి మీ దగ్గర ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది? అండ్ సర్జరీ లేకుండా పూర్తిగా దీన్ని నయం చేయొచ్చా?
ఒకటండి, డెఫినెట్గా నయం చేయవచ్చు. కాకపోతే ఇది యూనివర్సల్ స్టేట్మెంట్ లాగా చెప్పేది కాదండి, పర్సన్ టు పర్సన్ డిఫర్ అవుతుంది. అందరూ ఏమంటారంటే మిగతా ఇతర వైద్య విధానాలకు వెళ్తే వాళ్ళ ఎక్స్రేని చూసి, ఎంఆర్ఐని చూసి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. కానీ ఆయుర్వేదంకి వచ్చేసరికి శరీర ధర్మాన్ని బట్టి, వ్యాధి తీవ్రతను బట్టి చెప్పాలి. ఇక్కడ నేను చెప్పాలనుకున్న పాయింట్స్ చాలా క్లు క్లుప్తంగా చెప్తాను. We treat the patient not not the X-ray or the M R I. Number two, we treat the patient's root cause. Number three, we treat the patient holistically, అంటే పూర్ణంగా మూలం నుంచి దాన్ని వాతం తగ్గించడానికి ప్రయత్నం చేస్తాం. అండ్ నెంబర్ ఫోర్, సర్జరీ లేకుండా, సర్జరీ కాంప్లికేషన్స్ లేకుండా, పెయిన్ కిల్లర్లు అవసరం లేకుండా, కత్తి ఘాటు లేకుండా మేము ట్రీట్మెంట్ చేస్తాం. ఇవన్నీ నిజంగా కావాలి అని అంటే డెఫినెట్గా మమ్మల్ని అప్రోచ్ కావచ్చు. ఇతర వైద్య విధానాలలో మీకు సర్జరీ చెప్పబడితే నిజంగా సర్జరీ అవసరమా లేదా అనేది తెలుసుకోవాలన్నా కానీ సెకండ్ ఒపీనియన్ కోసము, బెస్ట్ ఒపీనియన్ కోసము మా దగ్గరికి రావచ్చు. స్క్రోల్ అయ్యే number zero four zero four nine seventeen eighteen nineteen అనే నెంబర్స్ ఉన్నాయి. అక్కడికి కాల్ చేస్తే మాకు ఐదు బ్రాంచులు ఉన్నాయి. నారాయణగూడ, తార్నాక, బంజారా హిల్స్, విజయవాడ, కర్నూలులో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. ఈ నెల ఇరవై ఐదుకి విజయవాడలో ఉంటాను, ముప్పయో తారీఖు కర్నూలులో కూడా ఉంటాను. ఆన్లైన్ కన్సల్టేషన్స్ కూడా తీసుకుంటాము. వర్ధన్ ఆయుర్వేద డాట్ కామ్ అనే వెబ్సైట్ని విజిట్ చేసి కూడా మీరు బుక్ అండ్ అపాయింట్మెంట్ చేసుకోవచ్చండి.
డాక్టర్ గారు, కోవిడ్ లాంటి భయంకర పరిస్థితిలో అటు కోవిడ్తో ఇటు బ్యాక్ పెయిన్తో రకరకాల సమస్యలతో బాధపడుతున్నప్పుడు ఏ డాక్టర్ కూడా ఒక్కొక్క సందర్భంలో భయపడ్డారు ఎక్కడికి వెళ్ళాలన్నా. బట్ అలాంటి టైంలో కూడా మీరు పేషెంట్స్ని ఎంతో దగ్గర తీసుకొని వాళ్ళకి ఎంతో క్యూర్ చేసి వాళ్ళకి నిజంగా మళ్ళీ రీబర్త్ అనేది ఇచ్చారు. ఎస్పెషల్లీ కోవిడ్ టైంలో జరిగిన ట్రీట్మెంట్స్ గురించి దాని గురించి ఒకసారి మాట్లాడుకోవాలి. అండ్ బ్యాక్ పెయిన్ గురించి మాట్లాడుకుంటే స్ట్రెస్ కూడా, ఒబేసిటీ కూడా బ్యాక్ పెయిన్కి ఒక కారణమని చాలా మందికి తెలియదు సార్. దీని గురించి మీరు ఏం చెప్తారు?
ఒకటండి, అంటే బా ఒబేసిటీ కారణమని అందరికీ తెలిసినట్టే ఉంటుంది. కాకపోతే డైరెక్ట్గా ఫ్లెక్సిబిలిటీ లేని వాళ్ళకి, ఒబేసిటీ అంటే వెయిట్ గెయిన్ అవుతూ ఫ్లెక్సిబిలిటీ అసలు పాటించని వాళ్ళకి, ఎక్సర్సైజ్ ప్యాటర్న్స్ అస్సలు పాటించని వాళ్ళకి అసలు బ్యాక్ పెయిన్ డెఫినెట్గా వస్తుంది. And at the same time as and when you grow your weight, me back pain కూడా దానికి తగ్గట్టుగానే పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి వెయిట్ ఇక్కడ చాలా సందిగ్ధావస్థ అండి. వెయిట్ మేనేజ్మెంట్ చేయాలి అని అంటే మళ్ళీ స్పైన్ మీద డైరెక్ట్గా ప్రెషర్ పడుతుంది. అసలు వెయిట్ మేనేజ్మెంట్ ఫస్ట్ చేయాలా, స్పైనల్ ట్రీట్మెంట్ ఫస్ట్ చేయాలా అనేది మోస్ట్ ఏమంటారంటే కన్ఫ్యూజింగ్ ట్రీట్మెంట్ లాగా ఉంటుంది. చాలామంది ఏం చేస్తారు, వెయిట్ తగ్గించుకోవడానికి ఫస్ట్ వెళ్ళిపోతారు. దాంతో ఏమవుతుంది, స్పైనల్ పెయిన్, బ్యాక్ పెయిన్ ఎక్కువ అవుతూ ఉంటుంది. నేనేమంటానంటే ఫస్ట్ మీ స్పైన్ని నార్మలైజ్ చేసుకోండి, మీ ఫౌండేషన్ని చ నార్మలైజ్ చేసుకోండి. సుప్రసన్న మేరుదండ సుఖీ జీవనం అంటాము. అంటే మేరుదండం సుప్రసన్నంగా ఉంది. If your spine is happy, your life is happy. Me spine హ్యాపీగా ఉంటే మీ జీవితమే హ్యాపీగా ఉంటుంది. ఆయుర్వేదంలో జీవితానికి ఒక కొటేషన్ ఉంటుందండి, శరీరేంద్రియ సత్వాత్మ సంయోగో ధారి జీవితం నిత్యగశ్చానుబంధశ్చ పర్యాయై ఆయురిచ్యతే అని. శరీరము, ఇంద్రియాలు, మనస్సు, ఆత్మ ఇవన్నీ ఏకధాటి మీద ఉన్నాయి, సుప్రసన్నంగా ఉన్నాయి, అదే జీవితము అంటారు, దాన్నే ఆయువు అంటారు. ఆ ఆయువు గురించి తెలియజేసిన శాస్త్రమే ఆయుర్వేదం. అలాంటి జీవితం కనుక మీకు హ్యాపీగా ఉంటే ఎప్పుడుంటుంది? మీ స్పైన్ హ్యాపీగా ఉన్నప్పుడు ఉంటుంది. ఎప్పుడు ఉంటుంది? దాన్ని మీరు వెయిట్ మేనేజ్మెంటు, మీ స్ట్రెస్ మేనేజ్మెంట్ ఇవన్నీ చేసుకున్నప్పుడు ఉంటుంది. మా దగ్గర ఒక ఫ్రేమ్ వర్క్ ఉందండి, డీల్స్ ఫ్రేమ్ వర్క్ అంటాం. డి అంటే డైట్ మేనేజ్మెంట్, ఈ అంటే ఎక్సర్సైజ్ మేనేజ్మెంట్, ఏ అంటే ఆర్ట్ ఆఫ్ పోస్చర్ మేనేజ్మెంట్, ఎల్ అంటే లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్, ఎస్ అంటే స్ట్రెస్ మేనేజ్మెంట్. ఈ స్ట్రెస్ మేనేజ్మెంట్ని కూడా మేము మా ట్రీట్మెంట్లో ఒక భాగం చేసాం. ఆ ట్రీట్మెంట్లో భాగం చేసినప్పుడు స్ట్రెస్ తగ్గినప్పుడు ఆటోమేటికలీ మీకు బ్యాక్ పెయిన్ కూడా నార్మల్ అవుతుంది. లేకపోతే ఏమవుతుంది, స్ట్రెస్ పెరిగినప్పుడు కార్టిసాల్ లెవెల్ పెరుగుతుంది. కార్టిసాల్ లెవెల్ పెరిగినప్పుడు మీ కండరాల వ్యవస్థ కుంచుకుపోతుంది. యాక్చువల్గా మీ కండరాల వ్యవస్థ పనితీరు ఏంటంటే కాంట్రాక్షన్ అండ్ రిలాక్సేషన్. అది కాంట్రాక్షన్ ఫేజ్లో ఉన్నప్పుడు ఆటోమేటికలీ పెయిన్ వస్తుంది. అది కంటిన్యూస్ స్ట్రెస్ ఉందనుకోండి, then automatically మీకు continuous back pain, chronic back pain దాకా, క్రానిక్ బ్యాక్ పెయిన్ సిండ్రోమ్ దాకా కూడా వెళ్ళిపోయేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి స్ట్రెస్ మేనేజ్మెంట్ కూడా చేసుకోండి. ఎంతైతే మీరు డైట్కి ఇంపార్టెన్స్ ఇస్తారో, ఎక్సర్సైజ్కి ఇంపార్టెన్స్ ఇస్తారో, స్ట్రెస్కి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మీరు చికిత్స తీసుకోవాలి. And the sooner the better అని మూడోసారి మళ్ళీ చెప్తున్నాను. The earlier మీరు ఆయుర్వేదానికి షిఫ్ట్ అయిపోతే మీరు ఇతర వైద్య విధానాలలో చేయబడేటువంటి సర్జరీలు అవన్నీ చాలా తొందరగా తప్పించుకోవచ్చు.
డాక్టర్ గారు, స్పాండిలైటిస్కి ఇంకా ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి? ఈ ప్రాబ్లమ్స్కే కాకుండా ఇంకా ఏ రకాల వ్యాధులకి మీ దగ్గర ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి?
ఒకటండి
అండ్ మీరు ఏ డేట్స్లో ఇక్కడ అవైలబుల్గా ఉంటారు?
ఒకటండి మా దగ్గర సూపర్ స్పెషాలిటీ స్పైనల్ కేర్ ఉందండి. అంటే ఇప్పుడు spondylitis, sciatica, slip disc, degenerative disc disease, spondylolisthesis, వీటన్నిటికీ అంటే నలభై నలభై ఎనిమిది రకాల స్పైనల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సూపర్ స్పెషాలిటీ మేరు చికిత్స, మర్మ చికిత్స అనే పద్ధతుల ద్వారా మనం స్పైన్కి ట్రీట్మెంట్ చేస్తాం. ఇంతకుముందు చెప్పినట్టు తొమ్మిది లక్షల మందికి వెన్ను నొప్పితో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఇచ్చాము. మూడున్నర లక్షల మందికి సర్జరీలు, వెన్ను వెన్ను సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాం. రెండోది సూ మల్టీ స్పెషాలిటీ ట్రీట్మెంట్స్ చేస్తాం. దాంట్లో ఫస్ట్ ఆర్థో కేర్ అని చేస్తాం. అంటే మీ జాయింట్ పెయిన్స్కి వీటికి అన్నిటికీ ట్రీట్మెంట్స్ ఇస్తాం. ఒక లక్షకు పైగా నీ రీప్లేస్మెంట్ సర్జరీస్ అవాయిడ్ చేసిన ఘనత కూడా వర్ధన ఆయుర్వేదాకే చెందుతుందండి. And at the same time rheumatoid arthritis, gouty arthritis, ankylosing spondylitis లాంటి కండిషన్స్ని కూడా మేము ట్రీట్మెంట్ చేస్తాం. నెంబర్ త్రీ, స్కిన్ కేర్కి ఇంపార్టెన్స్ ఇస్తాం. అది కూడా మా మల్టీ స్పెషాలిటీ ట్రీట్మెంట్. స్కిన్ కేర్లో సోరియాసిస్, ఎగ్జిమా లాంటి కండిషన్స్కి ట్రీట్మెంట్స్ ఇస్తాము. And sexual care, male male and female sexual ప్రాబ్లమ్స్కి treatments ఇస్తాము. అండ్ ఎస్పెషల్లీ ఇన్ఫర్టిలిటీకి కూడా ట్రీట్మెంట్స్ ఇస్తాం. గ్యాస్ట్రో అండ్ లివర్ కేర్లో అసిడిటీ నుంచి ఐబిఎస్, ఐబిడి దాకా అండ్ జాండీస్ నుంచి లివర్ సిరోసిస్ దాకా కూడా ట్రీట్మెంట్స్ ఇస్తాం. ఈ మధ్యకాలంలో కోవిడ్ తర్వాత ఎక్కువగా వస్తున్నటువంటి ఏవాస్కులర్ నెక్రోసిస్ ఆఫ్ ఫీమర్, అంటే మన ఫీమర్ బోన్ ప్రాబ్లం వస్తుంది, దాంట్లో దానికి కూడా మంచి ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి. టిన్నిటస్ అంటే చెవిటితనము, మన చెవులలో సౌండ్స్ వినడము, ఎక్కువగా సౌండ్స్ రావడం, వీటన్నిటికీ కూడా ట్రీట్మెంట్స్ ఇస్తున్నాం. అండ్ మోటార్ న్యూరాన్ డిసీజ్ అని అంటాం. అంటే ఎంఎన్డి అనే కండిషన్ ఉంటుంది. ఇది వెయ్యి రోజుల వ్యాధి కిందికి చెప్పబడుతుంది. ఇదేమవుతుందంటే అన్నం కలపలేరు, అన్నం ముద్ద మింగలేరు, చెయ్యి అంతా ఎండిపోతుంది, చెయ్యి చచ్చిపడిపోతుంది, తర్వాత ఇంకో చెయ్యి ఇంకో కాలు అన్నీ వస్తాయి. అసలు మాట్లాడడం కూడా కష్టమవుతుంది, ఊపిరి తీసుకోవడం కూడా కష్టమవుతుంది. అలాంటి కండిషన్స్కి కూడా మా దగ్గర మంచి ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి. బట్ పేషెంట్స్ని చూసి వాళ్ళ తీవ్రతను బట్టి మనం చెప్పాల్సి ఉంటుందండి.
డాక్టర్ గారు, ఫెయిల్డ్ బ్యాక్ సర్జరీ సిండ్రోమ్ గురించి చెప్తారా?
ఒకటండి, అంటే మన ఇండియాలో సంవత్సరానికి మూడు లక్షలకు పైగా స్పైనల్ సర్జరీస్ జరుగుతాయి. దాంట్లో సగం కన్నా ఎక్కువ అంటే లక్షన్నరకు పైగా ఫెయిల్డ్ బ్యాక్ సర్జరీ సిండ్రోమ్కి దారితీస్తాయి. అసలు ఫెయిల్డ్ బ్యాక్ సర్జరీ సిండ్రోమ్ అంటే ఆ టర్మ్లోనే ఉంది, సర్జరీ ఫెయిల్ అయింది అని అర్థం, అండ్ సిండ్రోమ్గా మారింది అని అర్థం. ఒక లక్షణము మనకు నొప్పి అనే లక్షణం కాస్త ఐదు రెట్లు పది రెట్లు పెరిగిపోయినటువంటి నొప్పి, అది ఆ కండిషన్ని ఫెయిల్డ్ బ్యాక్ సర్జరీ సిండ్రోమ్ అంటాం. అంటే ఇంతకుముందు సర్జరీ కన్నా ముందు మనకి ఏదైతే నొప్పి ఉందో అది చాలా రెట్లు నొప్పి పెరిగిపోవడాన్ని, సర్జరీ తర్వాత పెరిగిపోవడాన్ని ఫెయిల్డ్ బ్యాక్ సర్జరీ సిండ్రోమ్ అంటాం. అలాంటి కండిషన్సే కాకుండా ఫుట్ డ్రాప్ లాంటి కండిషన్సే కానివ్వండి, సర్జరీ తర్వాత వచ్చే కాంప్లికేషన్స్, స్వ కాలు చేతులు పడిపోవడమే కానివ్వండి, ఇలాంటి ఒక పేషెంట్ వచ్చాడు, సర్జరీ తర్వాత వర్టిగో స్టార్ట్ అయిపోయింది అండ్ సర్జరీ తర్వాత ట్రెమర్స్ స్టార్ట్ అయిపోయాయి. అలాంటి పేషెంట్స్కి కూడా ఒక నాలుగు నెలల నుంచి ఆరు నెలలు ట్రీట్మెంట్స్ ఇచ్చిన తర్వాత నార్మల్ అయిపోయారు. కాబట్టి సర్జరీ అయిపోయాక కాంప్లికేషన్స్ వచ్చినా బాధపడాల్సినటువంటి అవసరం లేదు. మంచి ఒపీనియన్ కావాలి, బెస్ట్ ఒపీనియన్ కావాలి అని అంటే ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మా దగ్గరికి వస్తే ఫస్ట్ కన్సల్టేషన్లోనే మీకు ఏం చేయగలుగుతాము, ఎంతవరకు చేయగలుగుతాము, ఎంత ఇంప్రూవ్మెంట్ వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఇదంతా కూడా డీటెయిల్డ్గా ఫస్ట్ కన్సల్టేషన్లోనే మాట్లాడేస్తామండి.
సార్, బ్యాక్ పెయిన్ని నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉందంటారు?
ఒకటండి, బ్యాక్ పెయిన్ అనేది కొంతమందికి డిస్కంఫర్ట్ లాగా కనబడుతుంది, కొంతమందికి ఏమో ఇరిటేషన్ క్రియేట్ చేస్తుంది, కొంతమందికి న్యూసెన్స్ లాగా కనబడుతుంది, కొంతమందిని మంచానికి కూడా కట్టి పడేస్తూ ఉంటుంది. సో డిస్కంఫర్ట్ లాగా స్టార్ట్ అయిన బ్యాక్ పెయిన్ అంటే సింపుల్ బ్యాక్ పెయిన్ ఏదైతే స్టార్ట్ అవుతుందో అది complex back pain, chronic back pain, crippling back pain దాకా మారకుండా చూసుకునేటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీదనే ఉంటుంది. మీ మీద, నా మీద, అందరి మీద కూడా ఉంటుంది. అంటే పర్సనలైజ్డ్ ట్రీట్మెంట్స్ చేయించుకుంటేనే మనము కాంప్లికేటెడ్ స్టేట్కి వెళ్లకుండా ఉంటాం. కాంప్లికేటెడ్ స్టేట్ అంటే ఏంటి అంటే మనిషి మెయిన్ మూలమే కదలిక. Movement is life for human being. అలా మూమెంటే లేనప్పు లేనప్పుడు కదలనే కదలలేని పరిస్థితి అయినప్పుడు వాడికి ఎంత ఇబ్బంది కలుగుతుంది, అదే పెద్ద కాంప్లికేషన్ అండి. కదలలేని వ్యాధులలో, కదల కదలికలు లేకుండా చేసే వ్యాధులలో నెంబర్ వన్ ఉండేది స్పైనల్ ప్రాబ్లమ్స్, నెంబర్ టూ ఉండేది పారాలసిస్. సో వాటిని తగ్గించుకునే ప్రయత్నం డెఫినెట్గా ప్రతి ఒక్కరూ చేయాలి.
Thank you doctor గారు, thanks for being here. ఇది వాళ్ళ Life Line. చూస్తూనే ఉండండి TV nine.
Thank you అండి.